పుణ్యమూర్తుల దివ్యగాథల నుంచి ఈ రోజున మత్స్యావతారాన్ని గురించి తెలుసుకుందాం. ఒకానొకప్పుడు ప్రళయం సంభవిస్తే భూలోకమంతా జలమయమైంది. ఇంతలో బ్రహ్మదేవుడికి నిద్రొచ్చింది. అతని నుండి వేదాలు జారి క్రింద పడ్డాయి. హయగ్రీవుడు అనే రాక్షసుడు వానిని అపహరించి సముద్రం అడుగు భాగాన దాక్కున్నాడు. ఇది గమనించిన విష్ణుమూర్తి శఫరి అనే మత్స్యరూపాన్ని ధరించాడు. సముద్రం అడుగు భాగంలో ఉన్న హయగ్రీవ రాక్షసుని సంహరించాడు. అతనితో పోరాడి చివరికి అతని దగ్గర నుంచి వేదాలు తీసుకొచ్చాడు అనమాట. తిరిగి బ్రహ్మకు ఆ వేదాలను ఇచ్చాడు. ఇది ఒక గాథ. ఇంకొక గాథ కూడా ఇదివరకు మనం విన్నాం, అది కూడా ఇప్పుడు మళ్ళీ ఒకసారి విందాం. పూర్వం సత్యవ్రతుడు అనే రాజర్షి విష్ణుమూర్తిని గురించి ఘోర తపస్సు చేశాడు. ఒక రోజున సత్యవ్రతుడు కృతమాల అనే నది ఒడ్డుకు వెళ్ళి జలతర్పణం చేస్తూ ఉండగా ఆయన దోసిలిలోకి ఒక చిన్న చేప వచ్చింది. సాధారణంగా అందరూ వదిలేసినట్టుగానే ఆయన కూడా దాన్ని వదిలేశాడు ఆ నీళ్ళల్లోకి వెళ్ళి. అప్పుడు అది మనుష్య భాషలో ఆ రాజర్షితో ఇలా మాట్లాడింది. మనిషి భాషలోనే మాట్లాడింది. తిమింగలాలు నన్ను మృంగి చంపేస్తావనే భయంతో నీ చేతిలోకి వచ్చాను, నన్ను ఇలా నీటిలోకి వదలటం ధర్మమా అని అడిగింది ఆ సత్యవ్రతుణ్ణి ఆ చేప. చాలా మృదుమధురంగా మాట్లాడింది అన్నమాట మనిషి భాషలో. అప్పుడు సత్యవ్రతుడికి కరుణ కలిగి దానిని మరల తన దోసిటితో తీసుకుని దోసిల్లోనికి తర్వాత ఉదకము కలిగిన కమండలంలో బంధించి ఆశ్రమానికి తీసుకొచ్చాడు. మరుసటి రోజు చూస్తే ఆ కమండలం అంతటా నిండిపోయి ఆ చేప పెరిగింది. సత్యవ్రతుడు అప్పుడు దాన్ని చిన్న కొలనులో వదిలాడు. మరుసటి రోజు ఆ కొలను మించి పెద్దదిగా శరీరాన్ని పెంచింది ఆ చేప. అతడు దాన్ని తీసుకొని తటాకంలో వదిలాడు. మరో రోజు వెళ్ళి చూడగా ఆ తటాకాన్నంతా ఆక్రమించింది ఆ చేప, అంతగా పెరిగిందన్నమాట. ఇక లాభం లేదనుకున్నాడు సత్యవ్రతుడు. ఆ మత్స్యాన్ని సముద్రంలో వదిలాడు. అప్పుడు ఆ మత్స్యం సత్యవ్రతునితో, నేటి నుండి 7 దినాలకు జలప్రళయం వస్తుంది. ఆ సమయంలో నాచే పంపబడిన నావ ఒకటి నీ దగ్గరికి వస్తుంది. వెంటనే నీవు ఓషధులను బీజాలను సంచిలో ఉంచుకొని నావలో ఉన్న సప్త ఋషుల మధ్య ఆసీనుడవు కమ్ము అన్నాడు. అంటే మనం కూడా ఏం చేస్తాం, వరద వచ్చిందనుకోండి, మనకున్న సామాన్లన్నీ తీసుకుని ఆ వరద మన ఇంట్లోకి వస్తుందేమని భయంతో వాటిని తీసుకుని జాగ్రత్త చేసుకుంటాం తర్వాత వాడుకోవటానికి. అలాగే తర్వాత సృష్టికి కావాల్సినటువంటి అన్నమాట ఈ బీజాలు, ఔషధులు, బీజాలు ఇవన్నీ. అందుకని వాటిని తీసుకుని నువ్వు ఈ నావ ఎక్కు, సప్త ఋషుల మధ్యలో ఉండు అని సూచించింది ఆ చేప. అయితే వాయువేగమున నీకేం ప్రాణాపాయం జరగదని కూడా చెప్పిందన్నమాట. వాయువేగమున నావ అటు ఇటు కదిలితే వాసు అను సర్పము నావ అడుభాగన చేరి కాపాడుతుంది, మునక్కుండా కాపాడుతుంది అని పలికి శ్రీమన్నారాయణుడు అంతర్హితుడయ్యాడు. 7 దినాలు గడిచినాయి. ఆ తర్వాత మత్స్యం చెప్పిన ప్రకారంగానే జలప్రళయం వచ్చింది. సత్యవ్రతుడు విష్ణుమూర్తిని గురించి భక్తితో నామస్మరణం చేస్తూ ఉండగా ఇంతలో నావ వచ్చింది. సత్యవ్రతుడు తక్షణమే నావ ఎక్కి సప్తఋషుల మధ్యలో కూర్చున్నాడు. నారాయణ నామ జపం చేస్తూ ఉన్నాడు. దైవ కృపకు సత్యవ్రతుడు పాత్రుడయ్యాడు. అందుచేత జలప్రళయం నుండి ప్రాణాలని కాపాడుకోగలిగాడు. అంటే భగవానుడే ఆయన ప్రాణాలు కాపాడటానికి ఆ విధంగా సూచన ఇచ్చాడనమాట. హరినామము నిరంతరము జపించు భక్తులు భగవంతుడు తప్పకుండా రక్షిస్తాడు, ఆపద నుండి కాపాడుతాడు. అంటే దైవకృప లేనివాడు తను చేసిన పాపకర్మ ఫలితాలు అనుభవిస్తాడు. పాపకర్మ ఫలితాల నుంచి బయటపడాలంటే ఏం చేయాలి? భక్తితో భగవంతుని నమ్మి అతని నామస్మరణ చేయాలి. నిరంతరం జపిస్తే ఆ భగవంతుడే తన భక్తుడిని రక్షించుకుంటాడు. అనన్యాస్యంతయంతో మాం ఏ జనాః పర్యుపాసతే తేషాం నిత్యాభియుక్తానాం యోగక్షేమం వహామ్యహం అని రాజవిద్య రాజగుహ్యం 9వ అధ్యాయంలో చెప్పినటువంటి భక్తుని గురించి చెప్పినటువంటి శ్లోకం. ఎవరైతే ఇతర చింతనలు, ఇతర కామనలు ఏమీ లేకుండా, ఇతర ఆలోచన లేకుండా నన్నే పరమ గతిగా ఎంచి తలుస్తూ ఉంటాడో అలాంటి వాడి పాపపుణ్యాల నుంచి రక్షించి అతనికి యోగక్షేమాలను కూడా నేనే వహిస్తాను అని చెప్పాడు. యోగం అంటే కలగజేయటం, క్రొత్తది లేని దాన్ని మనకి ఇవ్వటం. క్షేమం అంటే ఆ ఇచ్చిన దాన్ని కాపాడటం. ఈ రెండు కూడా ఆయనే చేస్తూ ఉంటాడు. తల్లి ఉయ్యాలలో ఉన్న పిల్లాడి యోగక్షేమాలు నిరంతరం ఎలా ఆలోచిస్తూ ఉంటుందో ఎన్ని పనులలో ఉన్నా, అలాగే భగవంతుడు కూడా ఈ 14 లోకాలు ఇలాంటి లోకాలు ఎన్నో ఉన్నాయి, అన్నిటిలోనూ ఆయన సాక్షిభూతుడు, అంతర్యామి కాబట్టి మనం చేసే ప్రతి చర్య ఆయనకు తెలుసు. కాబట్టి భగవంతుడు తన భక్తుడిని అలా యోగక్షేమాలతో కాపాడుతూనే ఉంటాడు. కాబట్టి మత్స్యావతారం మనకి ఇచ్చే సందేశం ఏంటంటే, ఇప్పుడు భక్తి భగవంతుని యందు ధ్యాస కలిగి ఉండండి, సమర్పణ భావంతో పని చేయండి అని సందేశం ఇస్తుంది అన్నమాట. స్వస్తి.